ఈరోజు నెల్లూరులో నా తోటి 6th నుంచి 10th వరకు చదువుకున్న నా స్నేహితురాలు, ఇప్పుడు గుంటూరులో ఉంటున్న అలహరి లక్ష్మీ ప్రసన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గీతామయి బాలభవన్ నందు తన వేడుకల్ని జరపమని స్నేహితురాలుగా నన్ను కోరడం జరిగింది. నాకెంతో సంతోషం అండి. నాకు చాలా మంది స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితుల్లో ఎక్కువగా నేను ఒక ఫౌండేషన్ నడుపుతున్నాను అని తెలిసి విదేశాలలో ఉన్నవారు, వివిధ ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా నా ఫౌండేషన్ తరఫున వాళ్ళ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటే ఇంకా ఉత్సాహంగా ఉంది చాలా ప్రోగ్రామ్స్ చేయాలని. అలహరి లక్ష్మీ ప్రసన్నకు మీ అందరి తరఫున హ్యాపీ బర్త్డే, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మీరు అనుకున్న రంగంలో ముందుకు రావాలని కోరుకుంటూ, మన స్నేహం ఇలాగే చిరకాలం కొనసాగాలని కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క, రాములకు, హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ రమేష్ కు, అదే వాలంటీర్ నా పేరు కళ్యాణ్ గారికి, మరియు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఫౌండేషన్ వ్యవస్థాపకులు పాండు గారికి, ఈ వ్యవస్థను అద్భుతంగా ఈ పిల్లల్ని చూసుకుంటున్న అపర్ణ గారికి పేరు పేరున Viswamatha Seva foundation తరఫున ధన్యవాదాలు తెలుపుతూ హ్యాపీ బర్త్డే లక్ష్మీ ప్రసన్న.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే ఈ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే ఈ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే ఈ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మగెత్తిన మహాత్ముడా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా.